వాళ్ళ స్వార్థం కోసం ఆ ఎమ్మెల్యేలు పోయిండ్రు. మళ్ళీ వాళ్ళ జీవితంలో వాళ్ళు గెలవరు. హరిప్రియ గెలవదు, వనమా గెలవదు, కందాల ఉపేందర్ రెడ్డి గెలవదు, టీడీపీ నుంచి పోయిన వాళ్ళు గెలవదు, ఎవరు వైసీపీ నుంచి పోయిన వాళ్ళు కూడా వాళ్ళ పేరు కూడా వాళ్ళ పని కూడా ఖతం. కాబట్టి ప్రజలు కాంగ్రెస్ పక్షాన ఉన్నారు, దాంట్లో అనుమానం లేదు. ఇంకా బలం ఎప్పుడు పెరుగుతుందంటే కేసీఆర్ చేసే చెడ్డ పనులే మా బలం. ఆ బద్మాష్ కేసీఆర్ వాళ్ళ కుటుంబమే దోచుకుంటాంది. ఏదైతే తెలంగాణ అన్నదో బంగారు తెలంగాణ కాదు, ఈ తెలంగాణ బిచ్చపు తెలంగాణ అవుతుంది. కాబట్టి మా ఫైట్ అంతా ఒక కేసీఆరే. మా బద్మాష్ ముఖ్యమంత్రి అంత బద్మాష్ ప్రపంచంలో కూడా లేదు, అబద్ధాలలో నెంబర్ వన్. ఈ పదికి పది గెలుస్తాం. మీరు ఒక మాట అడిగింది పాదయాత్ర, మా బట్టిగా పాదయాత్ర చేసిన, రేవంత్ రెడ్డి పాదయాత్ర చేసిన ఇదే జనం ఉంటుంది. కాంగ్రెస్ జనం ఇది. మాదంతా ఐక్యతగా పనిచేసే పార్టీ. ఏమైనా ఉంటే మేము మాట్లాడుకుంటాం తప్పిస్తే పార్టీని ధిక్కరించిపోయేటోళ్ళు ఎవ్వరు లేదు. ఒక్కటే మాకు నాయకుడు ఖర్గే, రాహుల్ గాంధీ, సోనియా గాంధీ. వాళ్ళ నాయకత్వంలో ఈ తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వం వస్తుంది, దాంట్లో అనుమానం ఏం లేదు. కేసీఆర్ కుటుంబాన్ని జైలుకు పంపడం ఖాయం.